గవర్నర్తో సీఎం రేవంత్‌రెడ్డి భేటీ అయ్యారు. రాజ్భవన్ లో మర్యాదపూర్వకంగా కలిశారు. దానికి సంబంధించిన Breaking News మనకు అందుతోంది. మహారాష్ట్రకు బదిలీ అయ్యారు గవర్నర్ సిపి రాధాకృష్ణన్. ఆయన స్థానంలో తెలంగాణకు కొత్త గవర్నర్ గా విష్ణుదేవ్ వర్మ నియామకమయ్యారు. ఇక ఎల్లుండి కొత్త గవర్నర్ ప్రమాణం చేయనున్నారు. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి గవర్నర్ ను మర్యాదపూర్వకంగా కలిశారు. రాజ్భవన్ కు వెళ్లి ఆయనతో భేటీ అయ్యారు. మహారాష్ట్రకు గవర్నర్ సిపి రాధాకృష్ణన్ బదిలీ కావడంతో తెలంగాణకి కొత్త గవర్నర్ గా విష్ణుదేవ్ వర్మను నియమించారు. ఈయన ఎల్లుండి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కొత్త గవర్నర్ గా బాధ్యతలు చేపట్టనున్నారు. ఈ నేపథ్యంలోనే రాజ్ భవన్ కు వెళ్లిన సీఎం రేవంత్‌రెడ్డి ఆయన్ని మర్యాదపూర్వకంగా కలిశారు. సీఎం అండ్ గవర్నర్ మీట్ కి సంబంధించి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. Prabhakar,
right, కొద్దిసేపటి క్రితమే రాజ్భవన్ కు సీఎం రేవంత్‌రెడ్డి చేరుకున్నారు. C P Radhakrishna governor, incharge governor గా ఉన్నారు ప్రస్తుతం. ఆయన ఆయనతో భేటీ అయ్యారు. రేపు గవర్నర్ ఇక్కడ నుంచి రిలీవ్ కానున్నారు. ఎల్లుండి ముప్పై ఒకటవ తేదీన కొత్త గవర్నర్గా నియామ నియామకమైన విష్ణుదేవ్ వర్మ బాధ్యతలు చేపడుతున్నారు. ఈ సందర్భంలోనే కట్టసి కాల్గా ఈరోజు రేవంత్‌రెడ్డి గవర్నర్ సిపి రాధాకృష్ణన్ కలిశారు. చాలా వరకు గవర్నర్గా ఉన్న సమయంలో ముఖ్యమంత్రిగా రేవంత్‌రెడ్డి బాధ్యతలు చేపట్టిన తర్వాత రెండు మూడు దఫాలుగా రేవంత్‌రెడ్డి గవర్నర్తో భేటీ అయ్యారు. చాలా బిల్లులు కూడా అప్రూవ్ అయ్యాయి. సో దానికి ధన్యవాదాలు తెలుపుతూ కూడా ఈరోజు కలవడానికి కారణం అని చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా సిపి రాధాకృష్ణ ప్రస్తుతం మహారాష్ట్ర గవర్నర్గా బదిలీ అయిన నేపథ్యంలో అది కూడా తెలంగాణకు సంబంధం ఉన్న అట్లాగే నైబర్హుడ్ స్టేట్ కాబట్టి ఆ సంబంధాలు, ఆ సత్సంబంధాలు అలాగే కొనసాగించాలనే కోరే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మొత్తానికైతే ఒక కటసి కాల్గానే చెప్పొచ్చు ఇది. గవర్నర్గా ఇంతకాలం పనిచేసిన సిపి రాధాకృష్ణకు ముఖ్యమంత్రిగా రేవంత్‌రెడ్డి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా సందర్భాల్లో సపోర్టివ్గా ఉన్నారు అనే దాంతోనే ఈరోజు గవర్నర్ని కలిసారని చెప్తున్నారు. సో మొత్తానికైతే కొన్ని బిల్లులు కూడా ఆమోదం పొందాయి. ఖైదీల విడుదలకు సంబంధించి కానివ్వండి, మిగతా బిల్లులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటికి సంబంధించి గవర్నర్కి అయితే ధన్యవాదాలు తెలుపుతున్నారు సీఎం. ఇక్కడ నుంచి అసెంబ్లీకి వెళ్ళనున్నారు. అసెంబ్లీలో ముఖ్యమైన పద్దులపై ఈరోజు చర్చ ఉంది. దాదాపు పంతొమ్మిది పద్దులపై చర్చ ఉంది. దాంట్లో ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్, అట్లాగే హోము, మెడికల్ అండ్ హెల్త్, మిగతా చాలా వాటి పంతొమ్మిది పంతొమ్మిది పద్దులపై చర్చ ఉంది.
okay,
ఈ చర్చలో ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి పాల్గొనున్నారు.
right Prabhakar, thank you.